ఇంకా ఇక్కడ కొంచెం డిస్కషన్ ఫ్యామిలీలో డిస్కషన్ సరే ఇక్కడ ఉండలు వాళ్ళు అవుతుంది కదా అమ్మ వాళ్ళండి బా అని వస్తాను మా పాప నేను వర్ధనపేట దాకా బస్కు వచ్చిన మా ఆయన ఉన్న మా కొడుకు బండి మీద వచ్చిళ్ళు వరదనపేటకు వచ్చినప్పుడు మమ్మల్ని ఎక్కించుకొని బండి మీద వచ్చేస్తాను వర్ధనపేట కట్ట మీదకి వచ్చినాక ఇక్కడ పోలీసులు ఆదేశం అడ్డేసి ఆపినప్పటికీ మేము ఫ్యామిలీతో ఫ్యామిలీతో ఉన్న సార్ ఫ్యామిలీతో ఉన్న సార్ మని నా భర్త రెండు మూడు సార్లు చెప్పిండు అయినా కూడా వినకుండా సిఐ బండికి అడ్డం మొత్తం కాలడ్డం పెట్టింది సార్ కాలడ్డం పెట్టి బండి ఆగిపోయింది బండి ఆపిండు బండి ఆపుడుతోనే చేయి చేసుకున్నాడు దిగుర బండి దిగురని చేయి చేసుకున్నాడు చేయి చేసుకున్నది ఏంటనే నా పిల్లలు ఒకటే ఏడుస్తాను సార్ ఏడ్చే ఏడ్చేటప్పుడు నేను బండి దిగిన అన్నయ్య ఇంటికాడ గొడవ అయింది మేము ప్రాణభయం మీద బయటకు వచ్చినాము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానము మీ దండం పెడతా కాలు మొత్తం మా ఆయన తాగే ఉన్నాడు పిల్లలు ఏడుస్తాను అన్నయ్య మమ్మల్ని వదిలిపెట్టండి మా తప్పు మేము ఒప్పుకుంటాము కదా అని చెప్పిన చెప్పినా కూడా అట్లా కాదు ఇట్లా కాదని బండి తాళం గుంజుకున్నారు మా ఆయన ఫోన్ గుంజుకున్నారు పిల్లలు ఒకటే ఏడుస్తూ కూడా నేను ఎంత బతలాడి కాళ్ళ మీద పడి కాళ్ళు మొక్కుతా అంటే కూడా వినకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడదా సార్ మాట్లాడదాంటే కూడా మాయనే అన్న మీ దండం పెడతా కాళ్ళు మొక్కుతా ఇంట్లో పరిస్థితి బాగాలేక నేను పిల్లలని తీసుకొని వచ్చినా నేను తాగున్నా అని చెప్తాను అంటే నువ్వు ఊదు ఊదు అన్నారు రెండు మూడు సార్లు ఊదిండు కూడా ఊదేది కరెక్ట్ రాలేదు రాకపోయేసరికి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చుట్టూ నలుగురు ఐదుగురు పోలీసులు చుట్టూ ఉండి ఆయన మీద దౌర్జన్యం చేసి మా ఈ చీకట్లో ఈ కట్ట మీద మమ్మల్ని ఇక్కడ వదిలేసి పది మంది వచ్చి ఎంత వాళ్ళ బండి వాళ్ళకి ఇచ్చేయండి పిల్లలు ఉన్నారు వాళ్ళ పిల్లలు లేడిస్తారు వాళ్ళ భార్య బతులాడుతారు అని చెప్పినా కూడా వినకుండా మమ్మల్ని ఇక్కడ వదిలేసి మా ఫోన్లు మా ఫోన్ గుంజుకున్నారు బండి తాళము బండ్ల పైసలు ఉన్నాయి బండి పట్టుకొని మమ్మల్ని ఇక్కడ నడి రోడ్డు మీద చీకట్లో వదిలిపెట్టి పెట్టిపోయి మమ్మల్ని నేను వరంగల్ నుంచి బయలుదేరిన మా అత్తగారింటికి వెళ్తున్నా వచ్చే క్రమంలో పోలీసు వాళ్ళు ఆపిల్ ఆపే క్రమంలో నేనేమన్నానంటే ఫ్యామిలీ ఉన్నాయో సార్ అని చెప్పి చెప్పిన చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఆపిల్ ఆపిన తర్వాత కూడా నేను ఆగిన ఆగిన తర్వాత ఒక ఎస్ఐ గారు వచ్చేసి చేయి వేసుకున్నారు చేయి వేసుకున్న తర్వాత నేను ఆగి కార్ ఇట్లా సేంస్ అని మాట్లాడినా ఊదమంటే కూడా ఊదిన ఊదిన తర్వాత కూడా వాళ్ళు అది అని చెప్పి మాట్లాడి నా మీద దౌర్జన్యం బాగా వేయ ఇండియా అండ్ నెవర్ మిస్ అన్ update